యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దుర్మార్గునికి ఎటువంటి మరణం వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దుర్మార్గుల మరణం గురించి Bible గ్రంథం ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 35వ వచనంలో, భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూసి ఉంటిని. చూడండి, అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. అయినను ఒకడు ఆ దారిన పోయి చూడగా వాడు లేకపోయాను. నేను వెతకినను గాని వాడు కనపడక పోయినను. ఎవడండి వీరు? దుష్టుడండి, భక్తిహీనుడట. ఈ భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచి ఉంటిని. భక్తిహీనుడు ఎంతో ప్రబలిపోయాడు. ఎలా? కొండలాగా సంపాదించేశాడు, కోట్లు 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 సంపాదించాడు భక్తిహీనుడు. మోసం చేసి, అక్రమం చేసి, వ్యభిచారం చేసి, వ్యభిచారులు కూడా డబ్బు సంపాదిస్తారు తెలుసా? వ్యభిచారం చేసి కూడా కోట్ల రూపాయలు సంపాదిస్తారు. వ్యభిచారం అంటే పాపం చేసి కూడా డబ్బు సంపాదిస్తారు, దొంగతనం చేసి డబ్బు సంపాదిస్తారు, అక్రమాలు చేసి, కబ్జాలు చేసి, కరప్షన్ చేసి. వీడు ఎవడంటే భక్తిహీనుడు. వీడు ఎంతో ప్రబలియుండుట నేను చూసి ఉంటిని, అది మొలిచిన చోటనే విస్తరించి చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. ఎంత గొప్పవాడండి చూసారా? ఈ మధ్యకాలంలో మొన్న చూస్తే వాడికి ఏం లేదు, ఈరోజు కోటీశ్వరుడు అయిపోయాడు. వందల కోట్లు సంపాదించాడు, వందల కోట్లు వేల కోట్లు సంపాదించాడు. కానీ అంటున్నాడు, అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాడండి. ఎవడు వీడు? భక్తిహీనుడు. నేను వెతకినను కానీ వాడు కనబడకపోయాను. భక్తిహీనుడు అండి, భక్తిహీనుడు. వాడు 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 వర్ధిల్లుతాడు, మోసాలు చేసి సంపాదిస్తాడు కోటీశ్వరుడు కోట్లు. కానీ వాడికి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, అకస్మాత్తుగా వచ్చేస్తుంది. అందుకే అన్నాడు దేవుడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే ఎర్రివాడా వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సంపాదించిన ఆస్తి ఎవరికి అన్నాడు దేవుడు. ప్రభు అన్నాడు, నువ్వు సంపాదించిన ఆస్తి ఎవరికి? నీవు వడ్డీలకిచ్చి వడ్డీలకిచ్చి లక్షలు సంపాదించావే, నువ్వు సస్తే ఎవరికి ఇస్తావు? నీతిగా జీవించమని Bible గ్రంథం చెబుతుంది. ఇదే యెషయా గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం చూడండి. సాయంకాలంన తల్లడిల్లుదురు, ఉదయము కాలంన లేకపోదురు. ఇదే మమ్మను దోసుకుని వారి భాగము, మా సొమ్ము దొంగిల వారికి పట్టు గతి ఇదే అంట. చూశారండి, సాయంకాలంలో తల్లడిల్లిపోతారంట, ఉదయము కాకమునిపే లేకపోతారు. ఎవడీడు? దోసుకునివాడు. ఇదే మమ్మను దోసుకుని వారి భాగము, మా సొమ్ము దొంగిలు వారికి పట్టు గతి ఇదే అంటున్నాడండి. అక్రమంగా అన్యాయంగా సంపాదించేవాడు సాయంకాలం పోతాడో ఉదయకాలం పోతాడో ఎప్పుడు చనిపోతాడో తెలియదు. యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయం 4వ వచనం చూడండి.
వారు ఘోరమైన మరణము నొందెదరు, వారిని గూర్చి రోదనము చేయబడదు, వారు పాతి పెట్టక భూమి మీద పెంట వలె పడియుందురు. చూసారండి ఎంతండి? వారు పాతి పెట్టబడరు, గుంత తీసి గుంతలో పెట్టబడరు, పెంట వలె పడిపోతారట. వాళ్ళు ఎక్కడ రాలిపోతారో తెలియదు. వారు ఘోరమైన మరణము నొందెదరు. ఎవరు వీడు? దుర్మార్గుడు. దుర్మార్గుడు ఎలా మరణం పొందుతాడు? వారిని గూర్చి రోదనము చేయబడదు, వారు పాతి పెట్టక భూమి మీద పెంట వలె పడి ఉండదు. వారిని గూర్చి ఏడవరు. దుర్మార్గుడు వాడు ఉన్నప్పుడు హత్యలు చేసేవాడండి అంటారు కొంతమంది. చూసారా? దుర్మార్గుడు అండి, వాడు చనిపోయాడు, ఫెస్టివల్ చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఫెస్టివల్ చేసుకుంటారు. దుర్మార్గుడు వాడు ఉన్నప్పుడు ఆ కనిపించిన స్త్రీనల్లా వాడు పాడు చేసేవాడండి అంటారు కొంతమంది. వాడు దుర్మార్గుడు, వాడు వందల మందిని చంపేశాడండి అంటారు. వాడు దుర్మార్గుడు, చిన్నపిల్లలను కూడా చంపేసిండండి దుర్మార్గుడు అంటారు కదా. అందుకే ఆ దుర్మార్గుడు చనిపోయినప్పుడంట వారిని గూర్చి రోదన చేయబడదట. వారు పాతి పెట్టక, భూమిలోని పాతి పెట్టరు. వాడు ఎలా పడిపోతాడో తెలుసా? భూమి మీద పెంట వలె పడి ఉందరు. వారు ఖడ్గము చేత క్షేమము చేతనే నశించెదరు. వారి శవములు ఆకాశ పక్షులను భూజంతువులకు ఆహారముగా ఉండును. ఈ దుర్మార్గుని యొక్క మరణము ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారముగా ఉంటవి. భక్తిహీనులు వీళ్ళు. మీరు తెలుసా అండి, ఇజ్రాయేల్లో ఒక్క దినమున పాపము చేయటం వల్ల, వ్యభిచారం చేయటం వల్ల వాళ్ళు అరణ్యంలో రాలిపోయారు. వారిని పాతి పెట్టలేదు, సమాధి చేసి గుంతలలో పెట్టలేదు. వాళ్ళు చనిపోతున్నారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వారి శవములు ఆకాశ పక్షులకును భూ జంతువులకు ఆహారముగా దేవుడు సమకూర్చాడు దుర్మార్గుడి యొక్క మరణాన్ని. ఈ మాటలో యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 23వ వచనంలో, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైనను సంతోషం కలుగునా? చూడండి, చూశారండి, దుష్టులు చనిపోతే దేవుడు ఆహా అని అంటాడా? దేవుడు సంతోషిస్తాడా? లేదండి. దుష్టుల మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? దేవుడు ఆనందిస్తాడా దుష్టుడు చనిపోతే? ఆనందించడు. ఎందుకంటే దుష్టుని చంపేదే దేవుడు కదా. వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం, ఇదే ప్రభువగు యెహోవాకు. చూడండి, దేవుడు ఎలా చెబుతున్నాడో, దేవుడు ఆయన ప్రేమను ఎలా చెబుతున్నాడంటే, దుష్టుడు చనిపోవటం నాకు ఇష్టం లేదు, వాడి ప్రవర్తనను దిద్దుకో. దేవుడు భూమి మీద నీకు బ్రతకటానికి మరి ఒక అవకాశం ఇచ్చాడంటే నీ ప్రవర్తన దిద్దుకోమని. నువ్వు నిన్న చనిపోవాల్సిన వాడు ఎందుకు బ్రతికేవో తెలుసా? నీకు ఒక అవకాశం ఇచ్చాడు నీ ప్రవర్తన సరిచేసుకోవాలని.
నువ్వు ఎంతోమందిని హత్య చేయాలని చూస్తున్నావు, అనేకుల మీద అబద్ధపు సాక్ష్యాలు పలకాలని చూస్తున్నావు. నా మీద ఒక వ్యక్తి ఉన్నాడండి, నాకు తెలిసిన వ్యక్తి. వాడు నన్ను ఎలా చూస్తాడంటే, నాకు టెర్రరిస్టులతో సంబంధం ఉందంట, నాకు ఏదో ఇంకా అక్రమ సంబంధాలు ఉన్నాయని, నేను త్రాగుబోతునని, నాకు చెడ్డ అలవాట్లు ఉన్నాయని ఎంత భయంకరంగా ఒక వ్యక్తి నా గురించి ప్రచారం చేశాడండి. నేనేం చెప్పానంటే, అవి గీన నా దగ్గర ఉంటే నన్ను నువ్వే చంపేయమని అడిగా, నన్నే చంపేయమన్నా. వాడేమన్నాడంటే, నిన్ను చాలామంది చెడ్డవారు అంటున్నారని అన్నాడండి. నేను Bible లో ఉన్న సత్యాన్ని బోధిస్తే చాలామందికి వ్యతిరేకం. నేను 100కి 100 మందికి మంచివాని కాదు, అట్లీస్ట్ 100కు నేను 10 మందికి కూడా మంచివాడినో చెడ్డవాడినో నాకు తెలియదు, అది దేవునికి తెలుసు. ఎందుకంటే 100కు 90 మందికి నేను బోధించేటువంటి సిద్ధాంతము వ్యతిరేకము, విరోధము. మళ్ళీ నన్ను వాడు మంచివాడు ఎలా అంటాడండి? టచ్ అంటే పడిపోవటము లేదు, కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోవటం లేదు, రబరబ అనటం లేదు, ఫెస్టివల్స్ లేవు, ఇవన్నీ మాట్లాడితే నేను ప్రజలకు ఎలా మంచివాడినైతా? యేసుక్రీస్తు ప్రభు వారే మంచివాడు కాలేదు కదా, యేసు ప్రభు వారి శిష్యులు మంచివాళ్ళు కాలేదు, దేవుడు ప్రజలకు మంచివాడు కాలేదండి. ఆఫ్టర్ ఆల్ నేను ఎలా అవుతాను? మీరు ఆలోచించండి. సృష్టికర్త అయినటువంటి దేవుడే మనుషుని సృష్టించినందుకు ప్రజలు దేవుడి మీద తిరుగుబాటు చేసి దేవుణ్ణే అసహించుకొని దేవుణ్ణే తిట్టారు. అంటే దేవుడు ఇప్పుడు చెడ్డవాడండి? అంటే మనుషుడు ఒక వ్యక్తి ఎవరికి మంచివాడు కదా. అయితే దేవుడు అంటున్నాడు, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. వాడికి నన్ను తిట్టేవాడికి, వాడి పేరు చెబుతున్నా అండి, వాడి పేరు ఇంకా చెప్పకూడదు అనుకున్నాను. నన్ను తిట్టేవాడికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు బ్రతకటానికి. ఎందుకు నేను ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నా అంటే, ఒక వ్యక్తి మీద అన్యాయంగా నేరాలు మోపడం కాదు. నేను బహిరంగంగా చెబుతున్నా అండి, ఈ రోజుకి కూడా చెబుతున్నాను, ఒట్లేయకూడదు కాబట్టి లేదు. నాకేమైనా చెడ్డ అలవాట్లున్నా, ఎవరి దగ్గరైనా అక్రమంగా డబ్బు సంపాదించుకున్నా, నేను ఎవరినైనా మోసం చేసినా, నా మీద మీరు యూట్యూబ్లు పెట్టండి అని నేను బహిరంగంగా అడుగుతున్నా కదా. నేను పెట్టొద్దని నేను ఎప్పుడు ఎవరిని అనలేదు. నేను చెడ్డ వ్యక్తినైతే ఎవరినైనా ప్రజలను మోసం చేసినా, కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకున్నా, నాకు ఏ చెడు ఉన్నా కూడా మీరు నా మీద యూట్యూబ్లు పెట్టి ప్రజలకు చూపించండి. నేను వద్దు అని ఎప్పుడు చెప్పలేదు, చెప్పను కూడా. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవము. నేను బోధించే సిద్ధాంతము 100కి 99 మందికి విరోధము. వాళ్ళకు విరోధమని నేను సత్యం బోధించకుండా ఉండాలా? నీకు నచ్చలేదండి సత్యము, నచ్చలేదని చెప్పేసి నీకు నచ్చిన రీతిగా నేను బోధించలేను, అది నా వల్ల కాదు. Bible లో ఉన్న సత్యమును సత్యము రీతిగా బోధించాలి. నిన్ను ఆనంద పెట్టడానికి, నిన్ను సంతోష పెట్టడానికి, నిన్ను భ్రమ పెట్టడానికి నేను ఎక్కడ అబద్ధాలు బోధించాలి? అవి నా వల్ల కావు. నేను ఈ విషయాన్ని ఎందుకు ఇప్పుడు చెప్పా అంటే, దేవుడు వారికి ఒక అవకాశం ఇస్తుంటాడు.
ఇంకొక లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనంలో, అన్యాయము చేయవాడు ఇంకనూ అన్యాయము చేయనిమ్ము. చూసారండి, దేవుడు అంటున్నాడు వాడు దుర్మార్గుడు, చేయనిమ్ము. అంతేకాదండి, అపవిత్రుడైన వాడు ఇంకా అపవిత్రుడుగానే ఉండనేమో, నీతిమంతుడుని ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనేమో, పరిశుద్ధుడును ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనేమో అన్నాడని. అన్యాయం చేస్తూ అంటే అన్యాయం చేస్తే దేవుడికి ఇష్టమా? కాదు. వాడు మారడు, అన్యాయస్తుడు మారడు, వాడికి ఎన్ని చెప్పినా కూడా. అందుకే వాడిని చేయనివ్వు. అంతే కదండి, అపవిత్రుడుగా జీవించేవాడు పవిత్రుడుగా జీవించమంటే జీవిస్తాడా? జీవించడు. నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండేమో. అందుకే ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. గురుగులు గోధుమలు రెండు కలిసి పెరుగుతున్నాయి. ఈ యొక్క గురుగులను తీసేయాలనుకుంటే గోధుమలు పోతాయి, అందుకే పెరగనివ్వు. నీతిమంతుల మధ్యలో అనీతులు, పాపులు, వ్యభిచారులు, దొంగలు అందరూ కలిసి బ్రతుకుతున్నారు కదా. ఒకే భూమి, ఒకే గాలి, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు. దీని మీద పాపులు, పరిశుద్ధులు, నీతిమంతులు, అపవిత్రులు, వ్యభిచారులు, దొంగలు అందరూ కలిసి బ్రతుకుతూనే ఉన్నారు. అందరూ కలిసి అదే గాలి, అదే నీరు, అదే వాతావరణము, అదే సూర్యరశ్మి, అదే చంద్రుడు తీసుకుంటున్నారు. కానీ దీంట్లో గురుగులు ఉన్నాయి, గోధుమలు ఉన్నాయి. రెంటను కలిసి పెరగనివ్వు. ఒకరోజు కోతకాలం వస్తుంది. కోత కోస్తాడు, ఈ గురుగులను వేరు చేస్తాడు, గోధుమలను వేరు చేస్తాడు. ఈ గురుగులను ఆరని అగ్నిగంధకాలేస్తాడు. ఈ గోధుమలు నీతిమంతులు దేవుని యొక్క ఆ యొక్క పరలోక పట్టణంలో ప్రవేశిస్తారు. అందుకే దేవుడు చెబుతున్నాడు, అన్యాయమును ఇంకా అన్యాయస్తుడుగానే జీవించనిము అంటున్నాడండి. ఒక అన్యాయస్తుని మనం చూద్దామండి. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 1వ వచనంలో, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, 2వ వచనంలో యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఎవరండి? ఒక దుర్మార్గుడు అండి ఈయన, హేరోదు. ఈ దుర్మార్గుడు యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. 3వ వచనంలో ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొని ఆ దినంలో పులియని రొట్టెల పండుగ దినములో, ఆ దినంలో ఏం చేశారండి? పేతురును కూడా పట్టుకొని చంపాలని చూశాడండి. ఎవడు? దుర్మార్గుడు హేరోదు రాజు సంఘమును హింస పెట్టాడు. యోహాను సహోదరుడైనటువంటి యాకోబును ఖడ్గము చేత చంపెను. ఇదే అపోస్తలుల కార్యము 12వ అధ్యాయం 4వ వచనంలో అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతను తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు 4 చతుష్టయములను సైనికులను అతనికి అప్పగించిరి. 5వ వచనంలో పేతురు చెరసాల్లో ఉంచబడెను. సంఘము అయితే అతని కొరకు ఆసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చూసారా, ఈ యొక్క దుర్మార్గుడు పేతురును చంపాలనుకున్నాడు, యాకోబును చంపాడు, పేతురును కూడా చంపాలనుకున్నాడు. అక్కడ పేతురుని చంపడానికి చెరసాల్లో ఉంచాడు, కానీ పేతురేమో నిద్రపోతాడు. మనం పౌలును పేతురును చూసినట్లయితే పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తుండు, పేతురు నిద్రపోతాడు. అయితే ఈ పేతురుని చంపాలనుకున్నప్పుడు 6వ వచనంలో హేరోదు అతని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాల కాసుకొని ఉండిరి. ఈ యొక్క దుర్మార్గుడైనటువంటి హేరోదు సంఘాన్ని హింస పెట్టాడు, సంఘాన్ని బాధ పెట్టాడు, యాకోబును చంపించాడు, పేతురును కూడా చంపాలనుకున్నాడు. అయితే ఈ దుర్మార్గుడు ఎలా మరణించాడో తెలుసా? ఈ దుర్మార్గుడి యొక్క మరణం చూడండి ఎలా వచ్చిందో. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 23వ వచనంలో అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. నేను ఒక వ్యక్తిని చూశానండి, అతనికి కాలు చేయి పడిపోయిందండి. ఒక సేవకుడే ఫారెన్ ఫండ్స్ కోసం పరిగెత్తి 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 చివరికి అబద్ధపు లెటర్లు, అబద్ధపు మాటలు రాసి రాసి చివరికి పురుగులు పడి చనిపోయాడండి. దుర్మార్గుని యొక్క మరణం ఇదే హేరోదు రాజు పురుగులు పడి పురుగులు పడి ప్రభువును మహిమపరచలేదు కనుక దేవదూత మొత్తితే చనిపోయాడండి. సహోదరుడా, దుర్మార్గుల మరణము దేవునికి ఇష్టము లేదు. దుర్మార్గులు మరణించాలి, వాళ్ళు బ్రతకడం దేవునికి ఇష్టం లేదు. అయితే దేవుడు అంటున్నాడు, వారు బ్రతకటం ఇష్టమే, బ్రతుకుట ఇష్టమే, కానీ వారు మారు మనసు పొందమని దేవుడు అడుగుతున్నాడు. మారు మనసు పొందితే ఎవరినైనా దేవుడు బ్రతికించగలడు. దుర్మార్గుని యొక్క మరణము ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు, అకస్మాత్తుగా వచ్చును. వారందరూ పెంటవలే పడిపోయి ఉందురని Bible చెబుతుంది. సహోదరుడా, మారు మనసు పొందకుంటే మారు మనసు పొందు. మారు మనసు పొంది రక్షణ పొంది క్రీస్తు నెరిగి నువ్వు మరలా వెనుక వైపు తిరిగితే నీకంటే దౌర్భాగ్యుడు మరి ఒకడు ఎవడు ఉండడనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. Satya Vakyam తెలుసుకోండి, Satya Vakyam నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.